నేను నీ ప్రార్థన అంగీకరిస్తాను. భక్తుల ప్రార్థనలు దేవుడు ఆలకించాడు, అంగీకరించాడు. ఎలీషా తన దగ్గర ఉన్న సేవకుడి కన్నులు తెరవబడాలని ప్రార్థన చేస్తే కన్నులు తెరవబడ్డాయి. సిరియనుల కన్నులు మూయబడాలి అని ప్రార్థన చేస్తే మూయబడ్డాయి. శత్రువులు విర్రవీగుతున్నారు, వాళ్ళని అంధత్వంతో నింపండి ప్రభువా. యెరూషలేం పట్టణం మీదకి దండెత్తి వచ్చారు శత్రువులు, అందుకని వాళ్ళ నేత్రాలకు అంధకారాన్ని కలుగచేయండి నేను ప్రార్థన చేస్తే శత్రువుల నేత్రాలకు అంధకారం కలిగింది దైవజనుడి ప్రార్థన వలన. తనతో ఉన్న పనివాడి కనులు మనోనేత్రాలు తెరవబడాలని ప్రార్థన చేస్తే మనోనేత్రాలు తెరవబడ్డాయి. ప్రియ సహోదరులారా, పాత నిబంధన భక్తులైనా కొత్త నిబంధన భక్తులైనా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళు మొట్టమొదటగా చేసేది ప్రార్థన. ఏం చేస్తారండి మొట్టమొదటగా? గట్టిగా చెప్పాలి. ఏం చేస్తారు? ఏ సమస్య వచ్చినా, వాళ్ళు ఇరుకులో ఉన్నా, శత్రువు చేతుల్లో ఉన్నా, దావీదు కూడా ప్రార్థన చేశాడు, ప్రభువా నేను ఈ శత్రువు చేతుల నుండి తప్పించబడాలి, నేను చేసిన పొరపాట్లు చాలా ఉన్నాయి, క్షమించి నన్ను సరిచేసి తప్పించండి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తప్పించాడు. యెహోషాపాతు ప్రార్థించినప్పుడు శత్రు చేతిలో పడకుండా తప్పించాడు. చాలామంది భక్తులు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ప్రార్థనలు దేవుడు ఆలకించి ఆశీర్వదించి అద్భుతంగా వారి సరిహద్దులను విశాలపరిచి కాపాడి నడిపిస్తూ వచ్చాడు.